హలో మమ సింపుల్ అండ్ స్వీట్ ఇవానా మాత్రం హాట్ అంటున్న యూత్. ఇవానా తెలుగు ప్రేక్షకులకు, కుర్రకారుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. లవ్ టుడే హీరోయిన్గా నటించి అందరి మనసులు దోచుకుంది. లవ్ టుడే సినిమాతో సక్సెస్ అందుకుంది ఇవానా. ఈ ముద్దుగుమ్మ అసలు పేరు అలియానా షాజీ. పేరు పలకడానికి కష్టంగా ఉండడంతో ఇవానాగా పేరు మార్చుకుంది. అయితే ఈ ముద్దుగుమ్మ ఫిబ్రవరి 25, 2000న కేరళలో చనంగచేరిలో ఓ ముస్లిం కుటుంబంలో జన్మించింది. అందాల తార ఇవానా. 12 ఏళ్ల వయసులోనే 2012లో మలయాళీ చిత్రం మాస్టర్స్లో చైల్డ్ ఆర్టిస్ట్గా తన యాక్టింగ్ కెరియర్ ప్రారంభించింది. 2022లో లవ్ టుడేతో నిఖిత పాత్రలో తమిళ, తెలుగు ప్రేక్షకుల్లో గుర్తింపు పొందింది. ఈ చిత్రం భారీ వసూళ్లతో విజయం సాధించింది. తెలుగులో 2022 నవంబర్ 25న విడుదలైంది. ఈ సినిమాతో కుర్రాళ్ళ డ్రీమ్ గర్ల్ గా మారింది. ఇక ఇప్పుడు శ్రీ విష్ణు హీరోగా నటించిన సింగిల్ అనే మూవీతో ఇవానా నటించగా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్స్ రాబట్టింది.